Hi friends, welcome to my channel Lullus my style my talents. ఉన్నారు, నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, బాగుంటారు అంతే. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీలో చాలామంది నైట్ క్రీమ్ యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఈ నైట్ క్రీమ్ని మీరు రెగ్యులర్గా యూస్ చేసినట్టుగా కాకుండా నేను చెప్పే ఈ టిప్ కనుక పాటించినట్లయితే తొందరగా రిజల్ట్ అండ్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఈ క్రీమ్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటారు. నార్మల్గా ఈ క్రీమ్ని ఎవరైనా ఇలా యూస్ చేస్తారు కదా, నైట్ వాష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని నైట్ క్రీమ్ అప్లై చేసి అలానే నిద్రపోతుంటారు. మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. కాకుండా ఈ చిన్న చేంజ్ అయితే చేసుకోండి. అదేంటంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసినట్టుగానే ఫేస్ వాష్ చేసుకొని ఈ నైట్ క్రీమ్ని అప్లై చేసుకోండి. ఐస్ క్యూబ్ ఒకటి తీసుకుని ఫేస్ మొత్తం సర్క్యులర్ మోషన్లో స్లోగా మసాజ్ చేసుకోండి. ఇలా మసాజ్ చేయడం వల్ల ఈ క్రీమ్ని స్కిన్ లోపలికి అబ్జర్వ్ చేసుకుని తొందరగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఈ ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల మీ ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి ఫేస్ అనేది గ్లోగా షైనింగ్గా కనపడుతుంది, ఆయిల్నెస్ అనేది ఉండదు. సో ఇలా కనుక మీరు రోజు యూజ్ చేసుకుని నైట్ అలానే నిద్రపోండి. మార్నింగ్ లేచిన తర్వాత ఏదైనా సోప్తో కానీ ఫేస్ వాష్తో కానీ వాష్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కనుక మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Okay friends, thank you, bye bye.